హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to SRK fun and food. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీ. దమ్ బిర్యానీ అంటే చేసుకోవడం కష్టమని, అది పెద్ద ప్రాసెస్ అనుకొని ఇంట్లో ఎవరు తయారు చేసుకోకుండా అందరూ బయటికి వెళ్ళి తింటారు. కానీ ఎక్కువ టైం తీసుకోకుండా, టేస్ట్లో కూడా ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా, బ్యాచిలర్స్ కూడా ఈజీగా తయారు చేసుకునే విధంగా, అది కరెంట్ కుక్కర్లో దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు ఈజీ వేలో చూసేద్దాం రండి ఒకసారి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో నేను ఇక్కడ 2 కప్స్ రైస్ తీసుకుంటున్నా, బాస్మతి రైస్ తీసుకుంటున్నా. బాస్మతి రైస్ చేసాము అంటే మనం అచ్చం బయట బిర్యానీ తిన్నట్టే వస్తుంది. నార్మల్ రైస్తో అయినా మీరు చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇట్లా 2 కప్స్ తీసుకొని అవి బాగా వాష్ చేసుకొని పక్కన మినిమం ఒక 2 అవర్స్ అయినా నానబెట్టుకుందాం. నెక్స్ట్ చికెన్ని బాగా వాష్ చేసుకుందాం. చికెన్లో నేను కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి వాష్ చేస్తాను. అప్పుడైతే మనకు ఫ్రెష్గా ఉంటుంది అలా వాష్ చేస్తే. నెక్స్ట్ ఇలా చికెన్ ఒక బౌల్లోకి తీసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా, చికెన్ మసాలా అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కర్డ్ అండ్ లెమన్ అండ్ కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేయండి. ఇందులో నేను ఆయిల్ యాడ్ చేయడం వీడియో క్లిప్ స్కిప్ అయింది. అండ్ కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసి మనకు మసాలా బాగా పట్టిద్దాం. ఫస్ట్ నేను ఇక్కడ వచ్చేసి చికెన్ ముక్కలు బిర్యానీ పీసెస్ కట్ చేయించుకొని వచ్చాను. మీరు బిర్యానీ పీసెస్ కట్ చేయమంటే వాళ్ళు కట్ చేసేస్తారు. ఇలా మొత్తం ఒకసారి బాగా కలపండి. మొత్తం ముక్కలకి అంతా పట్టేలాగా ఇలా ప్రెస్ చేస్తూ కలిపి మొత్తం మనం ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. మినిమం ఒక 1 అవర్ అయినా, అట్లీస్ట్ 1 అవర్ అయినా పెట్టుకోండి. మీకు టైం ఎక్కువ ఉంటే ఒక 2-3 అవర్స్ అయినా పెట్టుకోండి ఫ్రిడ్జ్లో, మ్యారినేట్ చేసి పెడదాం. నెక్స్ట్ నేను ఇక్కడ రైస్ కుక్కర్ గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టాను. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి అండ్ 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేశాను. ఇందులో హోల్ గరం మసాలా, చెక్క, మొగ్గ, లవంగం, మిరియాలు, యాలకులు అండ్ బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు, ఇట్లా మొత్తం కొంచెం షాజీరా ఉన్న షాజీరా, ఇవి మొత్తం వేసుకొని బాగా ఒకసారి హీట్ అయ్యే వరకు హీట్ చేసి తర్వాత మనం ఆనియన్స్ వేసుకుందాం. మీరు ఫ్రైడ్ ఆనియన్స్ అయినా యూజ్ చేయొచ్చు, లేదు అంటే ఇక్కడ మనం రైస్ కుక్కర్లో డైరెక్ట్గా చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నార్మల్ ఆనియన్స్ తీసుకొని వాటిని ఇట్లా బాగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఇట్లా కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు మనం ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి బాగా కలుపుకుందాం. ఇట్లా కొంచెం అవన్నీ హీట్ అయ్యి మగ్గింది అనిపిస్తే మనం ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలుపుకుందాం. అది మొత్తం అయిపోయిన తర్వాత మనం ఇక్కడ టమోటా, నేను అయితే ఇక్కడ పెద్ద టమోటాలు 2 తీసుకున్నాను. పెద్ద టమోటాలు 2 అయితే సరిపోతుంది. అవి వేసి ఒకసారి కలదిప్పి కొంచెం సేపు మూత పెట్టుకొని మగ్గనిద్దాం. ఇలా బాగా మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత బాగా మగ్గింది అనుకున్న తర్వాత మన దగ్గర ఇంకా ఎక్సెస్ ఉంటుంది కదా, పుదీనా కొత్తిమీర కొంచెం ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కలుపుకోండి. మళ్ళీ కొంచెం సేపు అది కుక్ అవ్వలేదు కదా, కొంచెం బాగా కుక్ అవ్వనిద్దాం.
మనం ఇక్కడ క్వాంటిటీ వచ్చేసి చికెన్ నేను వచ్చేసి ఇక్కడ 750 గ్రామ్స్ తీసుకున్నా. అండ్ బియ్యం వచ్చేసి మనకి ఈక్వల్ క్వాంటిటీలో ఉంటే చికెన్ అండ్ రైస్ మనకి చాలా బాగా ఉంటుంది. టేస్ట్ కానీ లైక్ మసాలా కానీ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ మనం టమోటాలు బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, అది తీసుకొని ఇందులో యాడ్ చేసి మొత్తం ఒకసారి బాగా కలిపి ఇట్లా మూత పెట్టి మనం ఇది వచ్చేసి మనకి 60 to 70% cook అయ్యే వరకు మనం కుక్ అవ్వనిద్దాం. ఇట్లా మనం మొత్తం ఒకసారి బాగా మధ్య మధ్యలో కలుపుతూ, ఇన్ కేస్ ఇందులో ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోయినా ఒకసారి టేస్ట్ చూసుకొని ఇందులో ఉప్పు కారం యాడ్ చేసుకోండి. ఆల్మోస్ట్ మసాలా అన్నీ యాడ్ చేసాం కాబట్టి సరిపోతుంది. అండ్ కొంచెం సాల్ట్ తక్కువైంది నేను యాడ్ చేశాను. అండ్ బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఇందులో మనం బిర్యానీ మసాలా, ఉప్పు కారం ఏమైనా తక్కువైతే చూసి యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం ఇలా కలుపుకోండి. ఇలా చూడండి, మొత్తం ఇక్కడ 60% వరకు, 60 to 70% వరకు ముక్క అనేది బాగా కుక్ అయింది. ఇలా కుక్ అయిన తర్వాత మనం ముందుగా నానపెట్టుకున్న రైస్ ఉంది కదా, అది వాటర్ అంతా వంపేసుకొని ఆ బియ్యం ముందు బియ్యం మొత్తం ఇట్లా ఇందులో ఫిల్ చేసుకొని ఒకసారి పీసెస్ అండ్ ఓన్లీ రైస్ అనేది ఒకసారి బియ్యం అంతా కలిసేలాగా మనం కలదిప్పుకుందాం. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి వాటర్ వచ్చేసి ఇక్కడ బాస్మతి రైస్కి 1 కప్కి 1.5 కప్ అయితే సరిపోతుంది కదా, కానీ ఇక్కడ చికెన్ పీసెస్ కూడా బాగా ఉడకాలి కదా అని నేను 1 కప్కి 2 కప్ వాటర్ పోసాను. అట్లయితే కరెక్ట్గా కుక్ అవుతుంది. రైస్ కూడా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది, మెత్తగా రాకుండా మరీ గట్టిగా రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. 1 కప్ రైస్కి 2 కప్స్ వాటర్ అనేది పోయండి. ఇట్లా అంతా పోసిన తర్వాత ఫైనల్గా నేను ఒక 1 to 2 table spoon వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నా. మనకి నెయ్యి యాడ్ చేయడం వల్ల మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి మనం ఇది వచ్చేసి రైస్ కుక్కర్లో కదా ప్రిపేర్ చేస్తున్నా, ఇట్లా రైస్ కుక్కర్లో పెట్టేసి స్విచ్ ఆన్ చేసి దీనిపైన రైస్ కుక్కర్ ప్లేట్ పెట్టకుండా నార్మల్ ప్లేట్ ఇట్లా క్లోజ్డ్ పెట్టి దానిపైన ఒక వెయిట్ పెట్టండి, అంటే దమ్ అంతా బయటికి పోకుండా ఉంటుంది అందుకు. నెక్స్ట్ చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిందో, ఇక్కడ మెతుకు కూడా చూపిస్తున్నాను నేను. నెక్స్ట్ ఇలా మనం ఇందులో సర్వ్ చేసుకోవాలంటే పీసెస్ అన్నీ నలిగి రైస్ కూడా నలిగిపోతుంది కదా, అలా కాకుండా మనం ఇట్లా సపరేట్గా ఒక డిష్ తీసుకొని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నామంటే మనకు సర్వ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇంతే అండి. ఈవెన్ చిన్నపిల్ల అంటే లైక్ వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు దమ్ బిర్యానీ. సేమ్ అయితే టేస్ట్కి అయితే ఏం కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదు, బయట ఎట్లయితే ఉంటుందో సేమ్ అట్లాగే ఉంది. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే మీ friends and family member share చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అలాగే కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మీకు ఏ నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. Thank you for watching. Bye.